అంతర్గాం మండలం మురుమురు గ్రామంలో పారిశుద్ధ్య మెరుగుదలకు సర్పంచ్ మగ్గిడి స్వరూప శ్రీనివాస్ ప్రత్యేక చొరవ తీసుకున్నారు. శనివారం గ్రామంలోని పలు వార్డుల్లో డ్రైనేజీల్లో పేరుకుపోయిన మురుగునీరు, చెత్తా చెదారాన్ని పంచాయతీ సిబ్బందితో పూడికతీత చేయించారు. సందర్భంగా సర్పంచ్ స్వరూప మాట్లాడుతూ నిల్వ ఉన్న మురుగునీరు వల్ల దోమలు, ఈగలు పెరిగి ప్రజలు, ముఖ్యంగా చిన్నపిల్లలు అనారోగ్యం బారిన పడే అవకాశం ఉందని, అందుకే ఈ పారిశుద్ధ్య పనులు చేపట్టినట్లు తెలిపారు. డ్రైనేజీల ప్రవాహానికి అడ్డుగా ఉన్న కట్టె మండలను ప్రజలు వెంటనే తొలగించుకోవాలని సూచించారు. నిబంధనలు పాటించని వారికి గ్రామ పంచాయతీ నుండి నోటీసులు జారీ చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి ఎస్ కమల, ఉప సర్పంచ్ యాదన్ల సుమన్, వార్డు సభ్యులు మగ్గిడి చంద్రయ్య, రమ్య, రమేష్, మహేందర్, మధునయ్య, సుమతి, విజయ్, స్వప్న, తిరుపతి గ్రామస్తులు పాల్గొన్నారు.